They are not allowed. Mamidi Nikhilesh, Mamidi చూడండి. ఎన్సిసి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు Megha Sahasra Srivastava, all of you come up to the dais. Yes, please silent. మరొక రెండు నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. మేరీ మేడం గారు పంపించేసారు.
కోడూరు కొండారెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీని గురించి కేఎన్ఆర్ విజయ్ విజయ్ గారు మాట్లాడుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీని గురించి కేఎన్ఆర్ విజయ్ విజయ్ గారు మాట్లాడుకోవచ్చు.
పేరెంట్స్, పిల్లలు, అధ్యాపకులు వాళ్ళందరితో ఒక ఆత్మీయ సమావేశం రాష్ట్రం అంతా కూడా వేల హై స్కూళ్లలో ఏర్పాటు చేయాలా, ఒక చక్కటి సాంప్రదాయ పద్ధతుల్లో ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆలోచనల మేరకి రాష్ట్రం అంతా కూడా కొన్ని వేల స్కూళ్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ స్కూల్తో చాలా బంధం ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో, అంటే నేను రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఈ స్కూలు విద్యార్థులతో కళకళలాడుతూ ఉంది. ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చెందాలని చెప్పిన ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేశాం. విజయప్రకాష్ గారు, హెడ్ మాస్టర్ గారు, అధ్యాపకులు అందరూ కూడా సహకరించారు. ఆ రోజు ఒక కార్యక్రమానికి ఈ స్కూల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అతిథిగా ఆహ్వానించాం. వారు అప్పటికి ఎంపీ కూడా కాదు. మేము కేవలం అతిథిగా వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి వారు వారు చేయాల్సిన ఏదైతే ఈ స్కూల్కి నేను సాయం చేయాలా అన్న ఉద్దేశంతో మేమెవ్వరం అడగకుండానే అదే వేదిక మీద మూడు లక్షల రూపాయలు వారి సొంత నిధులు వాళ్ళు ప్రకటించడం జరిగింది.
ఆ తర్వాత కూడా ఈ స్కూల్ విషయంలో వారు రాజ్యసభకు ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు అధికారులతో మాట్లాడే విషయంలో ఈ స్కూల్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఈ పేరెంట్స్ మీట్కి ఇక్కడే పాల్గొవాలని ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు, ఇంటికి వచ్చారు, మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి, అది మీ బాధ్యత. ఇక్కడ టీచర్స్ బాధ్యత, ఇళ్లల్లో మీ బాధ్యత. యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే, మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది. నేను చెప్పేది ఒక్కటే, ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా, కష్టపడి మీరు చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పుడు నుంచే దానికి అలవాటు పడాలా. మా నాయన మా అమ్మ ఏదో మనకి ఆస్తులు ఇస్తారని అటువంటి అన్నీ మీ మనసులో ఉండకూడదు. మనము ఏమి లేదు మనకి, మనం చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే చదువుకోవాలా, కష్టపడాలా. సో ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం. ఇది రెండోసారి రావడం. ఇటువంటి స్కూళ్ళు, ఇటువంటి పిల్లల ముందు మీ అందరు చూస్తుంటే చాలా సంతోషం. పార్లమెంట్లో పక్కన ఎంపీలు చూస్తే ఆ సంతోషం ఉండదు, కానీ పిల్లల్ని చూస్తుంటే ఎంత సంతోషం అంటే మీ అందరి ముందు నేను ఉన్నానంటే దీన్ని మించింది లేదు. ఏదన్నా ఉంటే స్కూల్కి శాసనసభ్యులు ఉన్నారు, ప్రిన్సిపల్ ఉన్నారు, ఏదైనా ఉంటే నేను చేయగలిగింది చెప్పండి. ఎందుకంటే ఇటువంటి స్కూల్లో నేను వినింది అడ్మిషనే చాలా కష్టం అని ఇప్పుడే చెప్తున్నారు. ఇక్కడ అడ్మిషన్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని. అంటే స్కూల్ ఎటువంటి స్కూల్ అనేది దాంతోనే అర్థమవుతుంది. అడ్మిషన్స్ కష్టం అంటే school is a very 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 good school. So మాది కూడా we should also be involved in this school. So ఏదున్నా ఉంటే నాకు చెప్పండి, స్కూల్ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాను. అట్నే శాసనసభ్యులు శ్రీధర్ గారిని కూడా నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చేయగలిగింది ఏమైనా ఉంటే చేస్తాను తప్పకుండా స్కూల్కి కూడా.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.